తస్యై దేవతాభ్య ఇదం న మమ యథా దైవతమస్తు న మమ యథోపదేశం ప్రదానాహుతైర్హుత్వా. ఎస్ఐ ఎస్ఐ దేవతాయ ఇదం హవిరాధిగృహీతం తస్యై తస్యై ఆహారమైతుంది అనేసి దేవతలకి ఆ నెయ్యి వేసినప్పుడు యజ్ఞేశ్వరుడు వచ్చేసేసి చేతిలోకి తీసుకుంటాడంట. ఏ భక్తుడైతే వేస్తూ ఉంటారో ఆ భక్తుడు వేసినటువంటి ద్రవ్యాన్ని మీరు వేసేది హవిస్సు అంటారు. ఆ హవిస్సును యజ్ఞేశ్వరుడు తీసుకునేసేసి పొగ రూపంలో తీసుకుని వెళ్ళి ఆ దేవతకి అందించేస్తాడు. స్వామి, ఈ భక్తుడు ఈ కోరిక మేరకు ఈ హోమం చేసుకున్నాడు కాబట్టి వారికి ఆ ఫలితాన్ని ఇచ్చేసేయండి అనేసి యజ్ఞేశ్వరుడు చెప్తాడంట. కాబట్టి ఆ యజ్ఞేశ్వరుడికి ప్రీతిగా మనం చివరిగా మళ్ళీ అయిన తర్వాత పూర్ణాహుతి కూడా సమర్పించుకుంటాం. ఎందుకంటే మనకి దేవతలకి మధ్య వారధిగా ఉండేది ఎవరయ్యా అంటే యజ్ఞేశ్వరుడే ఉన్నారు అనేసి. కాబట్టి ఆ యజ్ఞేశ్వరుడికి ప్రీతిగా చివరిలో మళ్ళీ పూర్ణాహుతి కూడా సమర్పించుకుంటాం. ముందుగా గణపతి పూజ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు గణపతి హోమం చేసుకోవాలి ముందుగా. కాబట్టి ఈ మూడు వేళ్లతోనే తీసుకోవడము, ఈ మూడు వేళ్ళ ఇది మృగీ ముద్ర అంటారమ్మా. ఈ ముద్రతోనే తీసుకోవడము. స్వామిని నెయ్యి ఎప్పుడైతే స్వాహ అని వేస్తారో అప్పుడు మీరు అందులోకి వేసేయాలి. యజ్ఞేశ్వరుడికి ఇద్దరు భార్యలు, స్వాహాదేవి స్వధాదేవి అని ఇద్దరు భార్యలు ఉంటారు. స్వాహాదేవతను మనం ఈ శుభకార్యాల్లో ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి స్వాహ అని ఎప్పుడైతే స్వామి నెయ్యి వేస్తారో మీకు ఆ స్వాహ వినపడకపోతే స్వామి నెయ్యి వేసినప్పుడంతా ఖచ్చితంగా అందులోకి వేస్తూ ఉండాలి. ముందు వెనకలా వేయకుండా ఖచ్చితంగా స్వామివారు వేసినప్పుడే వేస్తూ ఉండండి. మొదట గణపతి హోమం చేస్తూ ఉన్నాం కాబట్టి గం గణపతయే నమః అనుకుంటూ వేస్తూ ఉండండి. ఓం గణానాన్వా గణపతిగం హవామహే గవిం గవీనామభవస్వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోదభిస్సేనసాదనగ్స్వాహా. ఓం గణానాన్వా గణపతిగం హవామహే కవిం కవీనామభవస్వస్తమం రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోదభిస్సేనసాదనగ్స్వాహా. ఓం గణానాన్వా గణపతిగం హవామహే కవిం కవీనామభవస్వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోదభిస్సేనసాదనగ్స్వాహా. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः శ్రీరంగైస్తుష్టువాగం హస్తనోభిः స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మా నిత్యం స్వాహా. ఓం మృదం.